కొంపల్లి బొల్లారంలో 56 లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో 2 BHK flat. Just call.
Tirumala Tirupati దేవస్థానం లడ్డూ వివాదం మీద మొట్టమొదటిసారిగా ముగ్గురు వైసీపీ సీనియర్ నాయకులు కీలకమైన ప్రెస్ మీట్ పెట్టారు. మాజీ మంత్రులైనటువంటి Perni Nani, కొడాలి నాని, అలాగే Vallabhaneni Vamsi, ఈ ముగ్గురు కలిసి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ మధ్యకాలంలో ఇదే విషయం మీద రోజా బాగా గట్టిగా మాట్లాడారు. తర్వాత తన యూట్యూబ్ ఛానల్లో పోలు కూడా పెట్టారు, ఈ లడ్డూని కల్తీ చేసింది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు అని. కానీ జనం రియాక్షన్ జగన్మోహన్ రెడ్డే అని చెప్పిన తర్వాత, కామెంట్ చూసిన తర్వాత మొత్తం యూట్యూబ్ ఛానల్ని డిలీట్ చేసేసి కామ్ అయిపోయారు. ఆ యూట్యూబ్ ఛానల్కి నాకే సంబంధం లేదని ఇలా తప్పించుకుని తిరుగుతున్నారు. సరే, ఆ రోజా ఎపిసోడ్ ముగిసిన తర్వాత జనం దెబ్బకి ఇప్పుడు ఈ ముగ్గురు బయటకు వచ్చారు. ఏదో 28వ తారీఖు దేవాలయాల్లో వైసీపీ కార్యకర్తలంతా పూజలు చేయాలని చెప్పారు. తర్వాత ఏదో మనకు వినపడుతున్న సమాచారం, వీళ్ళు చెప్పలేదు కానీ జగన్మోహన్ రెడ్డి తిరుపతిలో 28వ తారీఖు దీక్ష చేస్తాడని, కాలినడకన తిరుమల కొండనెక్కి శ్రీవారిని దర్శించుకుంటాడని చెప్పేసి వార్తలు అయితే వైసీపీ నుంచి వస్తూ ఉన్నాయి. సరే, చూడాలి రాబోయే కాలంలో ఏం జరిగిద్దని. కానీ ఒకటి వాస్తవం ఏంటి అంటే, ఈ ముగ్గురు ప్రెస్ మీట్ పెట్టింది సంతోషించాలి, బూతులు లేకుండానే ప్రెస్ మీట్ మొత్తం మాట్లాడారు, అంతవరకు సంతోషించారు. కానీ పదునైన రాజకీయ విమర్శలు చేశారు. అయితే సబ్జెక్ట్ మాత్రం చెప్పలేదు. పచ్చిగించి కొడాలి నాని గారు అంటారు, ఏ తిరుపతి లడ్డు ఎన్డీడీఏ రిపోర్ట్లో జంతువులకు కలిసి ఉండొచ్చు అని చెప్పారు కానీ కలిసింది అని చెప్పలేదు కదా అంటారు. కలిసి ఉండొచ్చు అని అయితే చెప్పారు కదా, అంతవరకు మీరు ఒప్పుకుంటున్నారు కదా. అంటే ల్యాబ్ ఒక అనుమానాన్ని వ్యక్తం చేసిందంటే ఎంతో కొంత నిజం లేకుండా ల్యాబ్ చెప్పిద్దా? దేశంలోనే అత్యంత ప్రముఖ ల్యాబ్ కదా. పైగా ఇంకేం చెప్తారు, ఆ తిరుపతిలో అంటే అనేక ల్యాబులు ఉన్నాయి, ఆ ల్యాబులు అనేక సార్లు ఈ నెయ్యి ట్యాంకర్స్ని తిప్పి వెనక్కి కూడా పంపించే క్వాలిటీ లేదని అంటారు. ఆ ల్యాబ్స్ ఏంటి? ఆ ల్యాబ్స్ కేవలం టెక్నికల్గా ఈ నెయ్యి బాగుందా లేదా, క్వాలిటీగా ఉందా లేదా అని చెక్ చేసే తప్ప ఈ నెయ్యి ఫార్ములా ఏంటి, ఈ నెయ్యిలో ఏ ఏ పదార్థాలు కలిపారు, ఈ నెయ్యి నిజమైన ఆవు నెయ్యేనా కాదా అని చెక్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్న ల్యాబ్స్ తిరుపతిలో తిరుమలలో లేవు. అక్కడ అనుమానం వచ్చిన తర్వాత లడ్డూ తయారు చేసే వాళ్ళు మారిన కొత్త ప్రభుత్వానికి కంప్లైంట్ చేసిన తర్వాత ఇదే లడ్డూ తయారు చేసే వాళ్ళు అనేకసార్లు వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు కూడా, అంటే టీటీడీ చైర్మన్గా వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు, ఈవోగా ధర్మారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా దగ్గర దగ్గర 500 సార్లు కంప్లైంట్ చేశారంట, క్వాలిటీ నెయ్యి మాకు రావట్లేదు అని. వాళ్ళకి ఎందుకు రావట్లేదో తెలుసు కాబట్టి వీరిచ్చిన కంప్లైంట్ పక్కన పడేశారు. కూటమి మారిన తర్వాత కూడా కంప్లైంట్ ఇచ్చేసరికి నెయ్యిని చెక్ చేస్తే తేలిన విషయాలు ఇవన్నీ. ఫస్ట్ వాస్తవం జరిగింది, వీళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ నెయ్యి మీద ఇచ్చేసరికి నెయ్యి మారిస్తే లడ్డూ క్వాలిటీ మారుతుందా అని చెక్ చేద్దామని చెప్పేసి ఇప్పుడు కొత్తగా ఈవోలో ఉన్నటువంటి శ్యామలరావు గారు గతంలో నందిని నుంచి నెయ్యిని తెప్పించారు కాబట్టి ఆ నందిని నుంచే, కర్ణాటక నందిని డైరీ నుంచి నెయ్యిని తెప్పించారు. ఈ నందిని నెయ్యి నుంచి కొన్ని లడ్డూలు జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్ట్ ఇచ్చిన ఏఆర్ ఆల్ఫా కంపెనీలు పంపించిన నెయ్యి నుంచి కొన్ని లడ్డూలు తయారు చేశారు. ఈ లడ్డూకి ఈ లడ్డూకి పోల్చి చూస్తే చాలా తేడా ఉంది. ఎందుకు ఇంత తేడా ఉంది అంటే క్వాలిటీలో కానీ, లేదు టేస్ట్లో కానీ, లేదు ఎక్కువ కాలం నిల్వలో కానీ చాలా తేడా కనిపించింది. ఎందుకు ఇంత తేడా కనపడుతుంది అనుమానం వచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి గారు కాంట్రాక్ట్ ఇచ్చిన సంస్థల నెయ్యిని ఎన్డీడీఏ దేశంలో ఉన్న ప్రముఖ ల్యాబ్ దానికి పంపిస్తే తేలిన విషయాలు ఇవి. ఇప్పుడు ఇది నిజమా కాదా? ఇప్పుడు ఇంకోటి, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఎలా టెండర్ ప్రక్రియను కొనసాగించారో ఆయన అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా అలాగే టెండర్ ప్రక్రియను కొనసాగించారు అని చెప్పేసి Perni Nani, Kodali Nani చెప్పారు. నేను ఒకటి అడుగుతా, చంద్రబాబు నాయుడు గారు టెండర్ ప్రక్రియ నిర్వహించినప్పుడు టెండర్లో కనీసం 250 కోట్ల టర్న్ ఓవర్ కెపాసిటీ కలిగిన కంపెనీ మాత్రమే టెండర్ ప్రక్రియలో పాల్గొనాలి. మీరేం చేశారు? 2020లో 150 కోట్లు జాలం పెట్టారు. తర్వాత చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు 4 లక్షల లీటర్ల కెపాసిటీ పాలు ఎట్ ఎ డే, ఒక్క రోజులో 4 లక్షల లీటర్ల ఆవు పాలు సేకరించగలిగే కెపాసిటీ ఉన్న కంపెనీ మాత్రమే టెండర్ ప్రక్రియలో పాల్గొవాలని పెట్టారు. కానీ మీరు ఆ నిబంధన ఎత్తేశారు. పైగా మీరు ఇంకా ఏం చేశారు? ఇప్పుడు 3,75,000 లీటర్లు పాలు కావాలి. ఎందుకు? 14 టన్నుల నెయ్యి తిరుపతి దేవస్థానానికి ఒక్కరోజు ఇవ్వాలంటే మరి ఆ కెపాసిటీ కూడా లేని కంపెనీలకు మీరు అవకాశం ఇచ్చారు. ఇంకా ఇంకా చెప్తా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు 420 రూపాయలకి ఆవు నెయ్యిని తిరుపతి దేవస్థానం టీటీడీ కొన్నది 2019 వరకు. వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 2020లో వీళ్ళు టెండర్ను పిలిచినప్పుడు కోర్టు 390 రూపాయలకి పిలిచారు. అంటే 390 మేము ప్రభుత్వంగా చెల్లించగలం, అంతకన్నా తక్కువ అమ్మే వాళ్ళు ఎవరైనా ఉంటే రండి అని పిలిచారు. అరే అప్పుడు దాకా అమ్ముతుంది 420కి, ఇంకా నెయ్యి రేటు పెరుగుతూ ఉంది. నందిని డైరీ 420 రూపాయలకి అమ్ముతూ ఉండేది నెయ్యిని టీటీడీకి. కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత 390 చెల్లిస్తాం, ఆ అంతకన్నా తక్కువకే కోడి చేసేవారు రండి అంటే ఇక క్వాలిటీ ఇచ్చేవాడు ఎందుకు వస్తాడు ముందుకి? నందిని వాడు రాలే. నందిని వాడిని పాల్గొకుండా చేయటానికే రేటుని తగ్గించారు. అసలు నెయ్యి రేటు ఎంత ఉంది? 2019కి ఇవాళకి ఎంత పెరిగింది? ఇవాళ నెయ్యి రేట్ ఎంత? కనీసం 1500కి 1600కి మంచి నెయ్యి వస్తుందా? మరి అలాంటిది 390కి ఎవరన్నా నెయ్యి ఇస్తారా? 320కి ఇస్తానని ఏఆర్ కంపెనీ కానీ ఈ కంపెనీలు అన్నీ వచ్చాయి. మరి 320కి ఎలా ఇవ్వగలిగాయి? ఏం కలిపితే ఇవ్వగలిగాయి? రెండోది, ఈ కంపెనీల భవిష్యత్తు ఏంటి? వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి? వీళ్ళ కంపెనీకి ఓనర్ ఎవడు? వీళ్ళ అన్య మతస్థుడా హిందువా? ఇదన్నా చెక్ చేసుకున్నారా? అసలు ఏఆర్ కంపెనీ అనేటువంటిది తమిళనాడు సంబంధించిన కంపెనీ, ఇంకో కంపెనీ ఉత్తరప్రదేశ్ సంబంధించిన కంపెనీ. ఈ రెండు కంపెనీలు కూడా ఆవు పాలను డైరెక్ట్గా రైతుల నుంచి సేకరించగలిగే కెపాసిటీ ఉన్న కంపెనీలు కావు. అసలు ఉత్తరప్రదేశ్లో ఆవుల కంటే బర్రెలు ఎక్కువ, ఆవు పాలు తక్కువ. మరి ఆవు పాలు సేకరించలేని కంపెనీలు ఆవు నెయ్యి ఎలా ఇవ్వగలుగుతాయి? లాజిక్ కదా.
ఈ లాజిక్ని జగన్మోహన్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, సుబ్బారెడ్డి గారు ఎందుకు మర్చిపోయారు? ఎందుకు మర్చిపోయారంటే హిందూ మత విశ్వాసాల పట్ల నమ్మకం లేకపోవటం, గౌరవం లేకపోవటం, కించపరిచాలనే ఉద్దేశం ఉండటం. ఇంకా చెప్పాలి అంటే ఇలా ఏదో తిరుమల కొండ మీదకి కాలినడకని జగన్మోహన్ రెడ్డి గారు వస్తానంటున్నారు. మరి మీరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ రోజన్నా వచ్చారా? ఏ రోజైనా కాలినడకన తిరుమల కొండ నెక్కారా? డిక్లరేషన్ ఇచ్చారా? సతీ సమేతంగా పట్టు వస్త్రాలు బ్రహ్మోత్సవాలు శ్రీవారికి ఇచ్చారా? శ్రీవారికి దండం పెట్టుకుని ప్రసాదాన్ని తిన్నారా కళ్ళకద్దుకొని? ఏ రోజన్నా తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సాంప్రదాయాన్ని, విశ్వాసాలని, విలువలని మీరు పాటించారా? ఇవాళ ఎందుకు చేస్తున్నారు? మీకు నిజంగా దేవుడంటే ప్రేమ, గౌరవం ఉంటే రావాలి కదా. మీరు ఎలాంటి వాళ్ళు అంటే మీ ఇంట్లోనే తిరుపతి దేవస్థానం సెట్ వేయించుకున్న వాళ్ళు. తిరుమల రావటానికి కష్టమై మీ ఇంట్లో సెట్ వేయించుకుని అన్నం పెట్టుకున్నటువంటి గౌరవనీయ నాయకులు ఎవరన్నా ఉన్నారంటే అది కేవలం మీరు. మరి ఇవాళ కూడా సెట్ వేయించుకుని దీక్ష చేసుకోండి. తిరుపతి దాకెందుకు? తాడేపల్లి ప్యాలెస్లో తిరుపతి సెట్ వేయించుకొని ఆ సెట్ ముందు దీక్ష చేయండి జగన్మోహన్ రెడ్డి గారు. తిరుమల దాకా కాలినడక రావటం ఎందుకు? మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు. ఈ గోళంతా ఎందుకు మీకు? మీకు ఇష్టం లేని పని మీరు కష్టపడి చేయటం ఎందుకు? తాడేపల్లి ప్యాలెస్లోనే దీక్ష చేయండి. మళ్ళొకసారి కొడాలని, Perni Nani, Vallabhaneni Vamsi గట్టిగా మాట్లాడే వాళ్ళే వాళ్ళు. అవసరమైతే 2 బూతులు కూడా మాట్లాడతారు ఇలా మాట్లాడేది. కానీ వాళ్ళకు కూడా భయం వేసిందేమో దేవుడి దగ్గర దేవుడి విషయాలు మాట్లాడుతున్నారు బూతులు మాట్లాడాలంటే. వాళ్ళు కూర్చోబెట్టి 4 ప్రెస్ మీట్లు కూర్చోబెట్టండి, అంబటి రాంబాబుని కూడా తోలండి. ఇది ఒక విషయం. జరిగింది చాలా అపచారం, దాని పట్ల అందరం దిగ్భ్రాంతిని వ్యక్తం చేయాలి, జరిగిన తప్పును ఒప్పుకోవాలి, ప్రాయశ్చిత్తం కోరాలి. మళ్ళీ ఏమంటారు, దేవుడి లడ్డూని చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేస్తున్నారంటారు. రాజకీయం చేయాల్సిన అవసరం ఎవరికీ లేదు. దేవుడి విషయాల్లో చేయాలని ఎవరూ కోరుకోరు. చేస్తే జరిగే పరిణామాలేంటో అందరికీ తెలుసు. కానీ ఎందుకు చేయాల్సి వచ్చింది? హిందువుల మనోభావాలు కాబట్టి చెప్పాల్సిన పద్ధతి గవర్నమెంట్కి ఉంది కాబట్టి వచ్చింది. మళ్ళా ఏ ఎంక్వైరీ కైనా సిద్ధం అంటారు, సిట్ వద్దంటారు, సిబిఐ కావాలంటారు. సిబిఐ ఎందుకు అడుగుతున్నారు వీళ్ళు? సిబిఐ అడగటానికి ఒక లాజిక్ ఉంది. ఎందుకంటే సిబిఐ 2011 నుంచి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులు తేలుస్తుంది. ఆయనకి ఇప్పుడు బెయిల్ వచ్చి 11 సంవత్సరాలు దాటింది, కానీ ఏం దాల్చలేదుగా. అందుకని సిబిఐ అయితే హ్యాపీ, ఏమీ దాల్చదు. తర్వాత 2019 నుంచి వివేకానంద రెడ్డి గారు మర్డర్ కేసుని ఎంక్వైరీ చేస్తుంది, ఏం దాల్చలేకపోతుంది కదా, తేల్చదు. సిబిఐ అయితే మనం ఆడింది ఆట పాడింది పాట, కేసు తేలదు.
ఇది అలవాటుగా మారిపోయింది. అందుకే సిబిఐ అడుగుతున్నారు, సిట్ వద్దంట. సిట్ అంటే చంద్రబాబు గారు సిట్ అంటే సిట్ అంట, స్టాండ్ అంటే స్టాండ్ అంట. మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో వేసినటువంటి సిట్ అన్నీ అలాంటియేనా? చంద్రబాబు మీద కేసు పెట్టిన సిట్ కానీ, అయ్యన్న పాత్రుని మీద కేసు పెట్టిన సిట్టు కానీ, అచ్చెన్నాయుని అరెస్ట్ చేసిన సిట్టు కానీ, రఘురామకృష్ణరాజును కొట్టిన సిట్టు కానీ, ఈ సిట్లన్నీ జగన్మోహన్ రెడ్డి తన కోసం తను వేసుకున్నయేనా? ప్రతిపక్ష నాయకుని వేధించడం కోసం ఒప్పుకున్నట్టేనా? మీకు దమ్ము ధైర్యం నమ్మకం ఉంటే విచారణకు సహకరించండి, నిజాలు చెప్పండి. సిబిఐ కావాలంటారు, సిబిఐ ఇవాళ సిబిఐ కావాలంటారు, మళ్ళీ రేపు వద్దంటారు. వీళ్ళు అధికారంకి వస్తే మళ్ళీ సిబిఐ ఎంక్వైరీ వద్దు, మేము సిట్తోనే అంటారు. ఎందుకంటే అధికారంకి వచ్చిన తర్వాత మార్చుకోవాలి. వీళ్ళ ఆలోచన ధోరణి ఇలా ఉంటుంది. సరే, ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వస్తున్న క్రమంలో వాళ్ళ కార్యకర్తలకు దేవాలయంలో పూజలు చేయాలని పిలుపునిచ్చిన క్రమంలో ఇవాళ లడ్డూ వివాదం మీద జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తన తప్పు నొప్పుకొని క్షమాపణ చెప్పాలి. పైగా ప్రాయశ్చిత్త చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళు మాట్లాడే వాళ్ళు అయ్యారు. ఎందుకు ప్రాయశ్చిత్త అయితే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు? ఆయన తప్పు చేశాడని చేయట్లేదు, జరిగింది అపచారం గారు చేస్తున్నాడు. అపచారం చేసిన వాడు చెయ్యడు కాబట్టి, అపచారం చేసిన వాడికి హిందూ మత విశ్వాసాల పట్ల నమ్మకం లేదు కాబట్టి, చేసే ఉద్దేశం కూడా లేదు కాబట్టి, తప్పును ఒప్పుకునే మనసత్వం కాదు కాబట్టి, జగన్మోహన్ రెడ్డిది ఆ మనసత్వం కాదు కాబట్టి ఒక మానవుడిగా దేవుడంటే భయం భక్తితో పవన్ కళ్యాణ్ చేస్తున్నాడు. చేసేదాన్ని తప్పుపడతారా? మీకు చేసే దమ్ము లేదు, కానీ దమ్ముంటే చేయండి మీరు. ఇది క్లియర్గా అర్థం చేసుకోవాలని సబ్జెక్టు. ఎనీవే, తిరుపతి వస్తున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ లడ్డు వివాదానికి సంబంధించి ఆయన కాంట్రాక్టుకు సంబంధించి ఏఆర్ కంపెనీకి, ఉత్తరప్రదేశ్ కంపెనీకి ఎందుకు అప్పచెప్పాల్సి వచ్చింది? ఆవు పాలు సేకరించలేని కెపాసిటీ ఉన్న కంపెనీకి ఆవు నెయ్యిని సప్లై చేసే, అది కూడా 320 రూపాయలకి సప్లై చేసే ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది? రైతుల ఫెడరేషన్ డైరెక్ట్గా రైతుల నుంచి ఆవు పాలను సేకరించి ఆవు నెయ్యిని ఇవ్వగలిగినటువంటి నందిని డైరీని ఎందుకు తప్పించాల్సి వచ్చిందో ఒక క్లారిటీ ఇచ్చి రండి జగన్మోహన్ రెడ్డి గారు.